తురకపాలెంలో మరణాలకు దారితీసిన కారణాలపై సమగ్ర నివేదికను వారంలోగా అందజేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. తురకపాలెంలో సీనియర్ వైద్యుల పర్యవేక్షణ కొనసాగుతూనే ఉండాలని ఆయన సూచించారు. తురకపాలెంలో నమోదైన వరుస మరణాల గురించి జిల్లా అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో విఫలం చెందారన్నారు. ఏఎన్ఎంలు క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లే సమయంలో జ్వర పీడితులు ఎక్కువగా ఉంటే ఆ సమాచారం జిల్లా అధికారుల ద్వారా రాష్ట్ర అధికారులకు వెంటనే అందే వ్యవస్థను శాఖ పరంగా పటిష్టం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర సచివాలయంలో శుక్రవారం మధ్యాహ్నం గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో మరణాలకు దారితీసిన కారణాలు, స్థానికుల నుంచి సేకరించిన రక్త నమూనాలు, వాటి ఫలితాల గురించి రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ commissioner Veerapandian, director of medical education doctor Raghunandan, ఇతర అధికారులు మంత్రి సత్యకుమార్కు వివరించారు. తురకపాలెం ఘటన అనుభవంతో క్షేత్రస్థాయిలో ఉండే ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు యాప్లో ఏ రోజుకు ఆ రోజు గ్రామాల్లో సంభవించిన మరణాల గురించి నమోదు చేస్తారు. నిర్దిష్ట సంఖ్య కంటే మరణాల నమోదు ఎక్కువగా జరిగితే వెంటనే అలర్ట్ మెసేజ్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి, రాష్ట్ర అధికారులకు ఏకకాలంలో వచ్చేలా వ్యవస్థను పటిష్టం చేస్తున్నారు. దీనివల్ల సకాలంలో సంబంధిత ప్రాంతాల్లోని పరిస్థితులపై అప్రమత్తమై వెంటనే సత్వర చర్యలు తీసుకోవటానికి వీలవుతుందని అధికారులు మంత్రికి వివరించారు. మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ తురకపాలెంలో మరణాలకు దారితీసిన కారణాలపై సిఫార్సులతో ఇచ్చే నివేదికలో అక్కడ పర్యటించి వైద్య బృందాల అభిప్రాయాలు, చేసిన సిఫార్సులు ఉండాలన్నారు. తురకపాలెంలో మాదిరిగానే సమీపంలో ఉన్న కొత్తరెడ్డిపాలెం గ్రామస్తులకు కూడా పరీక్షలు చేయాలన్నారు. ఇక్కడి సామాజిక, ఆర్థిక పరిస్థితులు ఇంచుమించు తురకపాలెం మాదిరిగానే ఉన్నాయని చెప్పారు. ఈ సమీక్షా సమావేశంలో ప్రజారోగ్య శాఖ సంచాలకులు doctor Padmavathi, Guntur GGH superintendent doctor Ramana Yashasvi, వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్వి సుందరాచారి, ఇతర అధికారులు పాల్గొన్నారు. తురకపాలెంలో 2018 మంది 18 ఏళ్లు పైబడి వారున్నారు. వీరిలో 1501 మంది స్థానికంగా ఉన్నారు. మిగిలిన వేరే ప్రాంతాల్లో ఉన్నట్లు గుర్తించారు. అందుబాటులో ఉన్న 1501 మంది 42 రకాల పరీక్షలు నిర్వహించారు. 2 వారాలుగా ఆరోగ్య శాఖ నిర్వహిస్తున్న వైద్య పరీక్షల ప్రాథమిక అంశాలను ఉన్నతాధికారులకు మంత్రి సత్యకుమార్కు అందజేశారు. ఈ వివరాలను పరిశీలిస్తే గ్రామంలో 109 మంది జ్వర పీడితులను గుర్తించి వీరి నుంచి వైద్య శిబిరాల ద్వారా రక్త నమూనాలు సేకరించారు. బ్లడ్ కల్చర్ పరీక్ష ద్వారా కేవలం 4% మందిలో మెలియోడోసిస్ ఉన్నట్లు గుర్తించారు. ఈ రోగుల్లో ఒకరు మరణించారు. మరో ముగ్గురు కోలుకున్నారు. గ్రామంలో సేకరించిన మట్టి నమూనాల పరీక్షల ఫలితాలు ఇంకా అందాల్సి ఉంది. గ్రామంలో 7% మందికి మధుమేహం ఉంది. 6% మందికి కిడ్నీకి సంబంధించిన రీనల్ ఫంక్షన్ టెస్టులో యూరియా, సిరం క్రియాటినిన్ స్థాయి ఎక్కువగా ఉన్నాయి. 10% మందికి లివర్ ఫంక్షన్ టెస్టులో సమస్య ఉన్నట్లు తేలింది. లిపిడ్ ప్రొఫైల్ టెస్టులో 59% మందిలో సమస్య ఉంది. తెల్ల రక్త కణాల పరీక్షలో 13% మందికి మోతాదుకు మించి సమస్య ఉంది. 14% మందిలో ఏదో ఒక ఇన్ఫెక్షన్ ఉన్నట్లు నిర్ధారణ జరిగింది. 22% మందిలో ఎర్ర రక్త కణాల సమస్య ఉంది. 48% మందిలో రక్తహీనత సమస్య ఉంది. వీరిలో 66% మంది మహిళలు ఉన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.